నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. బెనారస్ గ్యాలరీలో అప్పుడప్పుడు ఇలా స్పెషల్ ఎగ్జిబిషన్స్ అనేవి ఉంటాయండి. ప్యూర్ పటోలా శారీస్, వీటికి సంబంధించి నేను ఒక మంచి వీడియో ఇంతకుముందు చేశాం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవును.
మళ్ళీ డైరెక్ట్ వీవర్స్ నుంచి వచ్చిందండి. ఆయన వీవర్ నుంచి వచ్చే మనకి ఈ శారీస్ అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ పటోలా శారీ. ఈ వీవర్ హెల్ప్కి ఏంటంటే వీళ్ళు ఇక్కడ స్టోర్లో పెట్టారు. ఇవి మనకి చాలా తక్కువ ధరకనే వస్తాయి. నేను ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే కొంత కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. లాస్ట్ టైం లాగానే ప్యూర్ హ్యాండ్లూమ్ పటోలా శారీస్ ఎంత ధర ఉన్నాయి, మనకి ఏమైనా డిస్కౌంట్ ఉందా, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి. హాయ్ సభ, మనం లాస్ట్ టైం ఈ వీడియో చేసినప్పుడు మంచి రెస్పాన్స్ వచ్చింది కదా.
Hi ma'am. అవును.
ఈసారి వీవర్ కూడా ఇక్కడే ఉన్నారు.
మంచిగా వచ్చింది. అవును. ఇక్కడ ఉన్నారు.
ఈ చీరలు ఇవి మనం ఒక్కొక్కటి చూపిద్దాం.
యాహ్! ఒకటి ఒకటి.
ఎంతవరకు ఉన్నాయి ఈ శారీస్?
ఇది చూస్తే మీకు ఇందులో స్టార్టింగ్ 13,500 స్టార్టింగ్ ఉన్నాయి. యా, ఇది సింగిల్ ఇక్కత్ ఉంది మీకు. ట్యాగ్ ప్రైస్ మీద మీకు 10% డిస్కౌంట్ ఉంది. 13,000 మీద 10% డిస్కౌంట్.
అచ్చా, ఇది సింగిల్ వీవింగ్లోకి వస్తుంది మనకి 13,000 దాకా ఉన్నాయి.
సింగిల్ ఇక్కత్ 1000 మీద 10% డిస్కౌంట్.
అచ్చా, 13,000 చేంజ్లో ఉన్నాయి, ప్లస్ మళ్ళీ మనకి 10% డిస్కౌంట్ ఉందండి.
నెక్స్ట్ చూస్తే గ్రీన్ కలర్లో ఉంది ఒకటి.
ఇది మంచి గ్రీన్ కదా, ఎంత బాగుందో సార్. నేను కూడా ఈసారి ఒకటి కొనుక్కోవాలి.
అవును.
చాలా బాగున్నాయి.
ఇంకొకటి చూస్తే మీకు బ్లూ కలర్లో ఉంది.
వావ్, ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ అండి. దగ్గరికి వచ్చి చూపించామా. ఈ చీర స్పెషల్ ఏంటంటే మనకి జరీ అలా ఏం కనబడదండి, పట్టు స్పెషల్, వీవింగ్ స్పెషల్ అంతే.
అండ్ టిష్యూ బోర్డర్ ఇస్తారు ఇట్లా.
టిష్యూ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇందులో ప్లెయిన్ వస్తుంది.
యా, ప్లెయిన్ వచ్చి ఉంటుంది బ్లౌజ్. నెక్స్ట్ చూస్తే ఒకటి రెడ్ కలర్లో ఉంది.
ఇది ఎన్ని రోజులు ఉంటుంది మనకి? నేను వీడియో రిలీజ్ చేసిన ఒక వారం రోజుల లోపల అయితే తీసుకోవచ్చు.
యా, ఉంటుంది.
ఇది రెడ్ కలర్ కదా, ఎంత బాగుంది అసలు.
ఇది 15,000 మీద 10% డిస్కౌంట్.
10%. నువ్వు రేట్స్ చెప్పేస్తూ ఉండు.
యా, నెక్స్ట్ చూస్తే ఇది మీకు 15,500, 10% discount.
500. అచ్చా, అంటే ఇంచుమించు మనకి 1500 తగ్గుతుందండి.
బాటిల్ గ్రీన్ కలర్ చూడండి.
వావ్, ఇది ఎంత బాగుందో అసలు. గ్రీన్, మంచి గ్రీన్ అండి. 13,500 నుంచి స్టార్ట్ అవుతాయి. లాస్ట్ ఎంతకు వస్తాయమ్మా?
ఉన్నాయి, 30 వరకు అవైలబుల్గా ఉన్నాయి.
అచ్చా, ఇప్పుడు దీని మీద మనకి 10% వరకు కూడా డిస్కౌంట్ ఉంది.
ప్లెయిన్ చూడండి ఇట్లా కాంట్రాస్ట్. నెక్స్ట్ చూస్తే ఒకటి మీకు maroon colour, brick colour షేడ్లో ఉంది ఇది.
okay, అచ్చా, ఇది కూడా చాలా బాగుంది. ఏదైనా ఒకటి రెండు మనం ఓపెన్ చేద్దాం.
అవునా, బ్లాక్ కలర్.
బ్లాక్ ఈ కలర్ తీయి ఒకసారి ఓపెన్ చేసుకోవడం మనం తర్వాత చూపిద్దాం. అక్కడ పెట్టేసాయి నువ్వు.
ఓకే.
నేను కొన్ని కొన్ని సెలెక్ట్ చేస్తున్నానండి, అవి తర్వాత నేను చూపిస్తాను నేను మీకు.
నెక్స్ట్ చూస్తే ఇది మీకు బ్లూ కలర్లో ఉంది,
అది బాగుంది. ఇది ఒక కలర్ చాలా బాగుంది, ఇది కూడా పక్కన పెట్టు.
కల్లేత షేడ్లో ఉంది.
ఇది పింక్ కూడా పెట్టు. ఓపెన్ చేసి ఉంచండి భయ్య. ఇవన్నీ మనకి 13,500 నుంచి స్టార్ట్ అయ్యి 30,000 వరకు ఉన్నాయండి. వా
15,500, 10% discount, grey colour.
వా, ఎంత బాగుందో. ప్యూర్ హ్యాండ్లూమ్ పటోలా పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడా.
ఇవన్నీ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ ఉన్నాయి చూడండి. సిల్క్ మార్క్ కూడా పెట్టేస్తాం.
అచ్చా, మొత్తం సిల్క్ మార్క్ ప్లస్ వీటి మీద మళ్ళీ మనకి 10% డిస్కౌంట్ ఇస్తున్నారు.
యా యా, ఇది బ్లాక్ కలర్ కాంట్రాస్ట్కి వచ్చింది.
ఇది కూడా ఒకసారి పక్కన పెట్టు, బాగుంది శారీ. ఇది కూడా చూద్దాం. ఓకే, పింక్ తీయించాను చూసారు ఎంత బాగుందో శారీ. చాలా చాలా బాగుందండి శారీ, బ్యూటిఫుల్ శారీ, ప్యూర్ పట్టు. పట్టు కూడా చాలా బాగుంది మనకి. వీవింగే ఇందులో గొప్పతనం అంతే చీరలో. ఈ కలర్ కూడా చాలా బాగుంది. నువ్వు ఓపెన్ చేయమా.
ప్యూర్ హ్యాండ్లూమ్ పటోలా పట్టు వస్తుంది, విత్ సిల్క్ మార్క్ తోటి ఉన్నాయండి. 13,500 నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఈ చీరలు ఇంచుమించు 30,000 వరకు ఉన్నాయి. అయితే 13,000 నుంచి 15 ఆ రేంజ్లో ఉన్న వాటి మీద ఫ్లాట్ 10% డిస్కౌంట్ ఇస్తున్నారు, వీవర్కి సపోర్ట్గానమాట, అంతే. పటోలా పట్టులో మంచి కలర్లు డిజైన్స్ కావాలంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి.
ఆన్లైన్ వీడియో కాలింగ్ కూడా అవైలబుల్ ఉంది.
ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి గ్రీన్ పటోలా పట్టు, చక్క జరీ బోర్డరు, బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది. బ్లాక్ అయితే ఎంత బాగుంది అనుకున్నారు, బ్లాక్ ఇంకా బాగుంది. బ్లాక్ అయితే చాలా బాగుందండి శారీ. బ్లాక్ ఎంత ఉందమ్మా శారీ ఇది?
ఇది మీకు 14,000 మీద 10% డిస్కౌంట్ ఉంది.
14,000 ఉందండి, మీకు 10% డిస్కౌంట్ ఉంది
ఒక చూడండి, పింక్ అండ్ పర్పుల్ కలర్ ఇచ్చినారు. ఇది చూస్తే కొంచెం ఇట్లా
కదా. ఇది కూడా చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చినారు.
ఈ చీరలు ఏంటంటే మనం కట్టుకుంటేనండి వాటి అందం. మీకు పటోలా పట్టు గురించి తెలుసు. బా, ఇది ఇంకా బాగుంది కదా, white beautiful sari, plus complete light weight.
అవును, white.
మనం చూడడానికి ఇక్కత్ పట్టులా అనిపిస్తుంది కానీ ఇక్కత్ పట్టు వచ్చేటప్పటికి కొంచెం బరువు వస్తుంది. ఇది కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది. ఇది కూడా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
ఇది మీకు 18,000 మీద 10% డిస్కౌంట్ ఉంది.
అచ్చా, 10%. ఆ బ్లాక్ కూడా ఒకసారి చూపించండి.
ఇది ప్రాపర్గా బ్లాక్ కలర్ ఉంది చూడండి.
ఇది కూడా బ్యూటిఫుల్ శారీ అండి. బ్లాక్, మొత్తం బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంది శారీ. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, మీ ఇష్టము, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ మరికొన్ని కలర్స్ చూద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. 13 నుంచి 18 వరకు ఇక్కడ ఉంటాయి, అంతేనా?
నా ఇది చూస్తే బ్లూ కలర్ ఉంది చూడండి.
నెక్స్ట్ శారీ
ఇట్లా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి ఉంటుంది పింక్ కలర్లో, టిష్యూ బార్డర్ ఇచ్చినారు. ఇది కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్, పళ్ళు కాంట్రాస్ట్, మస్టర్డ్ ఎల్లో కలర్, ఇట్లా స్కర్ట్ బార్డర్ ఇచ్చినారు.
టిష్యూ బార్డర్ వచ్చింది. ఇది చాలా బాగుంది. లైట్ కనకాంబరం కలర్ షేడ్ వచ్చిందండి.
ఇది మీకు 16,500 మీద 10% డిస్కౌంట్ ఉంది.
10% డిస్కౌంట్.
నెక్స్ట్ చూస్తే మీకు pink colour combination, pink and blue.
చాలా కలెక్షన్ ఉందండి. పటోలా పట్టు శారీస్ కొత్త కలెక్షన్ వీళ్ళు వీవర్ ద్వారా తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ప్యూర్ పటోలా పట్టులో మీకు కావాలనుకుంటే 13,500 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. 13,500 నుంచి స్టార్ట్ అయ్యి 30,000 వరకు ఉన్నాయి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. ప్లస్ వీటి మీద మళ్ళీ మీకు 10% డిస్కౌంట్ కూడా ఉంది.
ఇది 18,000, 10% డిస్కౌంట్.
అచ్చా, 18,000. ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు 13,500 నుంచి స్టార్ట్ అయ్యి, ఇది చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ, క్లాస్ లుక్లో ఉంది కదా, చాలా బాగుంది.
అవును. నెక్స్ట్ చూస్తే మీకు ఇది.
ఇప్పుడు మనం చూపించేది 20 వరకునండి. ఈ 20 వరకు ఉన్న శారీస్ అన్నింటి మీద కూడా మీకు ఫ్లాట్ 10% డిస్కౌంట్ ఉంది.
అవును,
మీరు కలెక్షన్ వచ్చి చూసుకోవచ్చు చక్కగా. ఇది చాలా బాగుంది, మంచి లైట్ కలర్కి రెడ్ కలర్ బార్డర్ కదా, ఇది కూడా చాలా బాగుంది.
ఇది గ్రీన్కి వైట్ ఇచ్చినారు కాంట్రాస్ట్.
బ్యూటిఫుల్ శారీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ పటాన్ పటోలా పట్టు. ఇది కూడా చాలా బాగుంది.
పర్పుల్.
కొన్ని కలనేతలో ఉన్నాయి, కొన్ని సాఫ్ట్ కలర్స్లో ఉన్నాయి, కొన్ని ఏమో కలనేతలా వచ్చాయండి,
అవును, కొన్ని ఖడీ బార్డర్లో ఉన్నాయి, కొన్ని టిష్యూ బార్డర్. ఇది ప్లెయిన్, ఇది ప్లెయిన్ అండ్ బార్డర్.
కొన్ని ఏమో టిష్యూ బార్డర్ స్టైల్ వచ్చాయి. అలా ప్లెయిన్ ఇష్టపడే వారికి ప్లెయిన్ అండి. తర్వాత మీరు దాన్ని ఏదైనా డిజైన్ కూడా చేయించుకోవచ్చు. వావ్, ఇది కూడా చాలా బాగుంది. కలర్స్ చూసుకోండి, మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు వీడియో కాల్లో కూడా చూసుకుని ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. లేదంటే హాయిగా మీరు స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా మంచిది. నచ్చిన కలర్స్ అన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ వరకు ఏంటంటే మొత్తం మనకి 13,500 నుంచి స్టార్ట్ అయ్యి 20,000 వరకు ఉన్నాయండి.
యా, ఇవన్నీ సింగిల్ ఇక్కత్ ఉన్నాయి, 10% డిస్కౌంట్ ఉంది ఇందులో.
10% డిస్కౌంట్.
యా,
సింగిల్ వీవింగ్ తోటి వస్తాయి, సింగిల్ ఇక్కత్ వీవింగ్ తోటి వస్తాయి. దానివల్ల మీకు ఏంటంటే 10% డిస్కౌంట్ ఉంది. అసలు కలర్స్ దేనికది ఎంత బాగున్నాయి చూడండి. కొన్ని ఏమో మనకి టిష్యూ పట్టుతోటి వచ్చాయి, కొన్ని హాఫ్ వరకు ఒక డిజైన్ తోటి వచ్చాయి. నాకు అసలు ఈ వైట్ అయితే ఎంత బాగా నచ్చిందనండి, చాలా బాగుంది, కూల్గా క్లాస్గా ఉంది శారీ. అలా వైట్లో చూసుకున్నప్పుడు మళ్ళీ ఇది కూడా చాలా బాగుంది, మంచి రెడ్ కలర్ border కదా, చాలా బాగుంది కాంట్రాస్ట్.
అవును, white and red contrast వచ్చింది రెండు.
ఇక్కడ మొత్తం ఇది ఏంటంటే ఈ చీర పట్టుతో పాటు దీని గొప్పతనం ఏంటంటే వీవింగ్. మనకి ఇక్కత్తలానే అనిపిస్తుంది కానీ ఇక్కత్త దళసరి ఉంటుంది, ఇదేమో పలుచుగా ఉంటుందండి. చాలా బాగున్నాయి ప్యూర్ పటాన్ పటోలా పట్టు శారీస్. మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసేయండి, స్టోర్ వారు పంపిస్తే వారు చక్కగా మీకు వీడియో కాల్ ద్వారా చూపించి కొరియర్ చేస్తారు. లేదు అని అనుకుంటే చక్కగా స్టోర్ని విజిట్ చేయండి. ఇప్పుడు చాలామంది వెకేషన్కి వచ్చున్నారు కదా, మీరు హాయిగా డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసే పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది డబుల్ వీవింగ్ వస్తుంది కదా, డబల్ ఇక్కత్ వీవింగ్,
యా, డబల్ ఇక్కత్ ఇవి మీరు చూస్తే. ఇవి చూడండి, మీకు 30,500 మీద 20% డిస్కౌంట్.
కొంచెం ట్రిల్ పట్టు స్టైల్లో ఉంది.
అవును, కొంచెం థిక్నెస్ ఉంటుంది దీనికి మీకు.
థిక్నెస్తో పాటు కొంచెం స్మూత్, అదొక రకమైన మెత్తగా ఉంది శారీ. 30,000 దాకా ఉంది కదా.
30,500 మీద 20%, ఇందులో 20% డిస్కౌంట్ ఉంది ఈ డబల్ ఇక్కత్ మీద.
అచ్చా అచ్చా, డబల్ వీవింగ్ తోటి వచ్చిన వాటిల్లో మాత్రం మీకు 20% ఉందండి. ఇప్పుడు అక్కడ చూసిన 13,500 నుంచి 20 దాకా చూస్తాం కదా, అది సింగిల్ వీవింగ్ వస్తుంది, అది మీకు 10% డిస్కౌంట్ ఉంది. ఒక్కొక్క కలర్ చూపించమ్మా. ఇది కూడా బాగుంది,
ఈ నెక్స్ట్ వస్తే ఒకటి ఇది చూడండి, మీకు ఇట్లా ఫిగర్ ప్యాటర్న్ వచ్చింది మొత్తం.
చాలా బాగుంది. అది మనకి ఏనుగుల డిజైన్ కింద ఇచ్చారు.
ఇది 32,500, 20% డిస్కౌంట్. నెక్స్ట్ చూస్తే బాటిల్ గ్రీన్ కలర్,
ఇది కూడా బాగుంది. ఇక 30,000 అండి ఈ శారీస్ అన్నీ కూడా.
ఆల్మోస్ట్ అదే 30, 29, 25 ఆ రేంజ్. ఇది ఒకటి గ్రీన్లో ఇచ్చినారు.
అంటే ఒక మాటలో చెప్పాలంటే 25 నుంచి 40 అనుకో. ఇంకా ఇది కూడా చాలా బాగుంది.
అవును, ఆ ranges.
గంగా జమున బార్డర్ అండి. ఇది కూడా చాలా బాగుంది.
32,500, 20% డిస్కౌంట్.
అంటే బ్లూకి ఆ రెడ్ కలర్ వలన చాలా బాగుంది. ఇంక ఇది స్పెషల్ ఏంటి అంటే ఆ వీవింగ్లోని ఇవన్నీ వస్తాయి. అంటే ఒక మగ్గంకి ఎక్కినప్పుడు ఇదొకటి, ఇక్కత్తు పట్టు చీర ఒకటి, ఇవన్నీ కూడా ఏంటంటే మగ్గానికి అన్ని దారాలని వాళ్ళు సెట్ చేసుకుని చీరనేస్తారు. మళ్ళీ కంచిపట్టులోకి వచ్చేటప్పటికి అంత అవసరం ఉండదు. ఇది వీవింగ్ గొప్పతనం అంటే చూడటానికి ప్రింట్లా ఉంటుంది కానీ కట్టుకుంటే అసలు చాలా చాలా బాగుంటుంది.
ఇది 35,000 మీద 20% డిస్కౌంట్.
మీకు ఇంతవరకు అచ్చా, 20 దాటి 40 వరకు ఉన్న ప్రతి శారీ మీద కూడా మీకు ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఉంది. ఎల్లో, ఇది కూడా చాలా బాగుంది. మంచి ఎల్లోకి మంచి రెడ్ కలర్ బార్డరు, చాలా బాగుంది.
బ్లూ కలర్,
మంచి రాయల్ బ్లూ, చాలా బాగున్నాయి శారీస్.
purple, pink and purple,
ఇవన్నీ డబుల్ ఇక్కత్ weaving వస్తాయి.
double royal blue.
ఇవి ఒక 2-3 చీరలు ఇవి కూడా మనం ఒకసారి చూపిద్దామమ్మా.
Yeah, open చేద్దాం. ఇది కల్నేతలో ఉంది, కల్నేత షేడ్.
కల్నేత వచ్చింది.
అవును,
ఇది డబుల్ ఇక్కత్ వస్తుంది. దీని మీద ఏంటంటే మీకు ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఉంది. మీకు ఏదైనా నచ్చితే ఇందులో మీరు స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా స్టోర్కి వచ్చినప్పుడు దగ్గరుండి చూసుకుని ఆ స్క్రీన్ షాట్ తెచ్చుకోండి. నచ్చిన చీర ఇక్కడ ఉంటే చూసుకుని చక్కగా తీసుకోవచ్చు. నేను కొన్ని కలర్స్ ఇప్పుడు మీకు చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకండి. ఇది కూడా చాలా మంచి ఎల్లో అండి, చామంతి ఎల్లోకి మంచి రెడ్ కలర్. ఇది ఏంటంటే డబల్ వీవింగ్ వస్తుంది, దాని వలన డబల్ ఇక్కత్ అంటారు.
డబల్ ఇక్కత్ థిక్నెస్ ఉంటుంది మెటీరియల్లో మీకు.
కొంచెం అవి మనకి పట్టులాగా లైట్ వెయిట్ ఉంటాయి, ఇది కొంచెం థిక్నెస్ వస్తుంది.
ఒకటి ఇది చూడండి,
వీటి మీద మీకు 20% వరకు కూడా డిస్కౌంట్ ఉంది. ఇవి 25 నుంచి స్టార్ట్ అవుతాయి, 35, 40 వరకు ఉన్నాయి. మీరు ఒకవేళ 70,000లో శారీ చూసినా ఇలాగే ఉంటుంది, కానీ ఆ పట్టు క్వాలిటీ అనేది పెరుగుతూ వెళ్తుంది.
ఇది పిస్తా గ్రీన్లోనే చూడండి.
పిస్తా గ్రీన్కి మంచి నాచు గ్రీన్ కదా, చాలా బాగుంది ఇది కూడా.
అవును, గ్రీన్ ఇచ్చినారు, పళ్ళుకి రెడ్, మళ్ళీ ఇక్కడ గ్రీన్.
బ్లౌజ్ కూడా మనకి ఇలా పట్టులో వస్తుందండి.
అవును,
బ్లౌజ్ ఇది వెరైటీగా ఇచ్చారు బ్లౌజ్.
కొంచెం కాంట్రాస్ట్ షేడ్లో ఉంది. ఇంకొకటి చూస్తే
ఇది కూడా బాగుంది. మంచి మిడిల్లో లైట్ కలర్ వచ్చింది, బార్డర్ అంతా మంచి రెడ్ కలర్ బార్డర్, చాలా బాగుంది శారీ. ఇవి 25 నుంచి స్టార్ట్ అవుతాయండి. వీటి మీద ఏంటంటే మీకు ఫ్లాట్ 20% డిస్కౌంట్. మన వీడియో రిలీజ్ అయిన తర్వాత ఒక 1 వీక్ ఉంటుంది. nagasree diaries చూసామని చెప్పండి, 10% డిస్కౌంట్. 13,500 నుంచి 20,000 వరకు ఉన్న శారీస్ మీద ఇస్తారు. అలాగే 25 నుంచి 40 వరకు ఉన్న శారీస్ మీద ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఇస్తారు. చక్కగా మీరు స్టోర్కి వచ్చినప్పుడు nagasree diaries అని చెప్పండి, మర్చిపోద్దు, మీరు డిస్కౌంట్ ఇస్తారు.
యా,
తర్వాత దుప్పటాస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం.
శారీస్ అవన్నీ, అవి కూడా శారీసే.
అవునా, ఓన్లీ శారీస్.
యా, ఓన్లీ శారీస్.
అచ్చా అచ్చా, ఓన్లీ శారీస్ అండి. సో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకునే అవకాశం ఉంటే అలా చేసుకోవచ్చు, లేదంటే స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. స్టోర్ పటాన్ పటోలా మనం చూసాం కదండి, 13,500 నుంచి 40,000 వరకు ఉన్నాయి. సో మీరు కొద్ది రోజులు మాత్రమే కాబట్టి మన వీడియో రిలీజ్ అయిన తర్వాత వెంటనే మీరు స్టోర్కి వస్తే మీకు నచ్చిన మీరు తీసుకోవచ్చు. ఇక నెక్స్ట్ బాందని పట్టు.
ఇవి చూస్తే బాందినీలోనే చూడండి, ఇట్లా మీకు బాంది 2 కలర్ షేడ్ వచ్చి ఉంటుంది మీకు పింక్ అండ్ రెడ్ కలర్ షేడ్లో. ఇది మీకు 4500 మీద 10% డిస్కౌంట్ ఉంది.
అచ్చా, 4500లో మనకి బాందని ఉన్నాయి. దీని మీద మళ్ళీ మనకి 10% డిస్కౌంట్.
10% డిస్కౌంట్ ఉంది. ఇందులో కూడా కలర్ కాంబినేషన్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇది ఒకసారి మనం పాలిషింగ్ చేయించుకోలేమో కదా.
అవును, ఇది చూస్తే ఇట్లా మీకు ఇట్లా
పాలిషింగ్ చేయిస్తే మీకు ఆ చీర మంచి ఫినిషింగ్ వస్తుందండి. వీళ్ళు ఏంటంటే జస్ట్ తయారైన శారీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. మీకు ఇది కావాలి అని అనుకుంటే మీరు తీసుకువెళ్ళి చక్కగా మీరు ఒకసారి పాలిషింగ్కి ఇచ్చేసేయండి, చీర మంచిగా తయారైపోతుంది.
బ్లూ కలర్,
బాందినీలో అయితే చాలా మంచి కలర్స్ ఉన్నాయి. 4500 ఉన్నాయి. వీటి మీద Flat 10% discount ఉంది.
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి prices.
ఆ కలర్ కూడా బాగుంది, పింక్. Next green.
Green,
bandhani ఇష్టపడే వాళ్ళకి పండగనే చెప్పొచ్చండి, అంత బాగున్నాయి కలర్స్. పింక్ కూడా బాందినీలో చాలా బాగుంటుంది, మంచిగా ఉంటుంది, కడితే బాగుంటుంది. పింక్ ఒకటి, రెడ్, మంచి డార్క్ గ్రీన్, ఇలాంటివి బాందినీలో చాలా బాగుంటాయండి.
yellow, parrot green,
parrot మంచి గ్రీన్ కదా, లైట్ గ్రీన్, ప్యారెట్ గ్రీనే అది.
bottle green,
ఇది bottle green.
sky blue.
Next blue.
Next వస్తే మీకు ఇది కొంచెం టస్సర్ మెటీరియల్లో బాందిని ఇచ్చినారు, పైతానీ బోర్డర్ వచ్చి ఉంటుంది.
అచ్చా, ఫ్యాబ్రిక్ టస్సర్ల ఫ్యాబ్రిక్లో వస్తుంది కదా.
అవును, ఇది మీకు 9500 మీద 10% డిస్కౌంట్.
ఇది టస్సర్ అండి, ఫ్యాబ్రిక్ వచ్చి టస్సర్ వస్తుంది. దీనికి ఏంటంటే స్పెషల్ వీవింగ్ అంతా కూడా మనకి పైథానీ వీవింగ్ ఇచ్చారు, పళ్ళు కూడా అలా ఇచ్చి శారీ అంతా కూడా బాందని చేశారు. అండ్ మీనాకారి బుట్టితో వచ్చింది. ఇది 9000 ఉంది,
500 మీద 9500, 10% డిస్కౌంట్.
10% డిస్కౌంట్.
ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
అచ్చా
పీచ్ కలర్ ఉంది ఒకటి చూడండి. ఇంకొకటి చూస్తే మీకు ఇది క్రీమ్ కలర్ షేడ్ ఇచ్చేసినారు, బేజ్ కలర్ టైప్.
అచ్చా, కలర్స్ బాగున్నాయి. టస్సర్కి బాందనీతో పాటు మళ్ళీ పైథానీ బోర్డర్ వీవింగ్ ఎలా వచ్చిందండి. ఈ మధ్యన సిల్క్ కోటాలో టస్సర్లో ఇలా వస్తున్నాయి. ఇది కూడా బాగుంది, బేబీ పింక్ కూడా చాలా. ఇది ఒక్కసారి ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది, ఫినిషింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ వరకు ఏంటంటే మీకు టస్సర్ మీద మనకి 9500లో బాందినీతో వస్తాయండి. ఇవేంటమ్మలు?
గజ్జి సిల్క్, గజ్జి సిల్క్ బాగుంది,
గజ్జి సిల్కా? ఓకే, కానీ చాలా సాఫ్ట్ ఉంది కదా.
చాలా స్మూత్గా ఉంటుంది మెటీరియల్ ఇది గజ్జి సిల్క్ అంటే.
మనకి గజ్జి సిల్క్ అనగానే బరువు చీరలు చూస్తున్నాం, అలా లేదండి ఇది.
కొంచెం మొడాల్ సిల్క్ మెటీరియల్ లాగా స్మూత్గా ఉంటుంది. ఇది పళ్ళు ఇట్లా ఇచ్చినారు చూడండి, దీనికి ఇది పళ్ళు.
అలా. అచ్చా, ఇది కూడా మనం ఒకసారి పాలిషింగ్ చేయించాలండి, చాలా బాగుంది. అంటే బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వచ్చి బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. ఎంత ఉన్నాయి ఈ శారీస్?
7000 మీద 10%.
10%. కలర్స్ చూపించేసాయి.
చూడండి ఇందులో కలర్స్ ఒకటి చూస్తే ఎట్లా ఉంది ఈ కలర్.
అది కూడా కలర్ చాలా బాగుంది, కానీ ఫ్యాబ్రిక్ చాలా మెత్తగా ఉందండి. ఇది చాలా చాలా బాగుంది అసలు శారీ, ఎంత బాగుందంటే పళ్ళులో కూడా మంచి బాందిని చేశారండి. చాలా సూపర్ శారీ అయితే.
ఇది 8500 మీద 10%.
8500 ఉంది, దాని మీద 10% డిస్కౌంట్. ఈ చీరల వరకు nagasree diaries చూసామని చెప్పండి, ఈ డిస్కౌంట్స్ అన్నీ కూడా మీకు ఇస్తారు.
Sea green,
ఇది కూడా చాలా బాగుంది శారీ అయితే, చాలా బాగుంది శారీ. గజ్జి సిల్క్లో ఏంటంటే బాందిని వచ్చాయి.
ఇది కూడా బాగుంది. మిడిల్లో మనకి డిజిటల్ ప్రింట్ వచ్చిందంటే ఇది డిజిటల్ ప్రింట్. ఇది బాందిని కాకుండా చాలా సపరేట్గా మంచిగా ఉంది. ఇది బాందిని వచ్చి స్టాండ్ పట్టుకోమ, బాందిని వచ్చింది. పళ్ళు అంతా, పళ్ళును బార్డర్ అంతా బాందిని చేశారు. మిడిల్కి వచ్చేటప్పటికి ఏంటంటే కలంకారీ డిజైన్ లాగా డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. నెక్స్ట్ కూడా సారీ, ఇది కూడా అంతే, కలంకారీ ప్రింట్లా వచ్చి మీకు బాందిని వచ్చిందండి. కలర్స్ చూసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. దీని స్పెషల్ ఏంటంటే మిడిల్లో మనకి డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. ఇచ్చి శారీ అంతా కూడా బాందిని చేశారు. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇవన్నీ 8000 ఆ రేంజ్లో ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకునే అవకాశం ఉంది. వీళ్ళు చూపిస్తారు, నేను చూపిస్తాలేమో, వీడియో కాల్లో మీకు చూపిస్తారు చక్కగా. చాలా సాఫ్ట్ ఉంది. ఇది కూడా అంతే, పళ్ళు అంతా బాందిని చేశారు. మిడిల్లోకి వచ్చేటప్పటికి మనకి డిజైన్ షిబోరి డిజైన్ లాగా బార్డర్ ఇచ్చి ఇచ్చారు. బ్లౌజ్ వచ్చి మీకు బాందినితోటి ఇలా వస్తుందండి. ఇవన్నీ 7,500 నుంచి డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ ఉన్నాయి.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి రేంజెస్. కొన్ని 10,500, కొన్ని 12,500 అట్లా.
అచ్చా, ప్యూర్ వస్తాయి కదా,
10% డిస్కౌంట్. ప్యూర్ అన్ని ప్యూర్ గజ్జి సిల్క్ బాందిని అజరక్ ప్రింట్లో ఉన్నాయి అట్లా.
అన్నీ ప్యూర్లో వస్తాయండి. బార్డర్ కూడా మనకి ఇలా వస్తుంది చక్కగా, హ్యాండ్ బాందిని. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది అజ్రక్ అంటారు కదా, అట్లాగ వచ్చింది. ఇది పట్టుకోము ఒకసారి, ఒకటి ఓపెన్ చేసి చూపిద్దాం, అప్పుడు శారీ అర్థమవుతుంది. ఇలా వస్తుందండి శారీ. ఇది బ్లౌజ్, బాందినితోటి బ్లౌజ్. మిడిల్ అంతా కూడా మనకి అజ్రక్ ఇచ్చారు, అజ్రక్ ప్రింట్ స్టైల్లో ఇచ్చారు. ఇలా పట్టుకో, ఇలా వస్తుందండి. ఎంత బాగుందో శారీ. బార్డరు అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చి మీకు బాందిని వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, స్మూత్ ఫ్యాబ్రిక్ ఇది, చాలా బాగుంది.
స్మూత్గా ఉంటుంది మెటీరియల్.
ఇలా వస్తుందండి శారీ, ఇలా వస్తుంది, చాలా బాగుంది. ఇది మీరు పాలిషింగ్ చేయించాలి, చేయిస్తేనే చీరకు అందం వస్తుంది.
అవును.
ఎంత ఉంది ఇది శారీ? చాలా బాగున్నాయి శారీస్ ఇవి, డిఫరెంట్గా ఉన్నాయండి. ఇది మళ్ళీ మొత్తం బాందిని, శారీ అంతా బాందిని చేశారు. ఫుల్గా మాకు బాందినీలో కావాలనుకునే వారికి ఈ చీర బాగా నచ్చుతుంది. ఇవన్నీ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయండి.
ప్రైస్
ఇది వచ్చి 17,500, 17,500 వరకు ఉంది. వాటి మీద 10% డిస్కౌంట్ ఉంది. అంటే 4,500 నుంచి స్టార్ట్ అయ్యాయి. మీకు ఎలా బడ్జెట్ కావాలంటే అలా మీరు వెళ్ళచ్చు. ఇది కూడా చాలా బాగుంది, కంచి బార్డర్ కదా,
యా, ఇది సిల్క్ మీద కంచి బోర్డర్ వచ్చింది మీకు.
కంచి బార్డర్,
ఇది జస్ట్ మీకు 18,000 మీద 10% డిస్కౌంట్.
సాఫ్ట్ ఫ్యాబ్రిక్. 18,000 వస్తుందండి. ఇది ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. 18,000 వరకు ఉంది, 10% డిస్కౌంట్.
10% డిస్కౌంట్ ఉంది.
చాలా బాగున్నాయి బాందినీలో కూడా వెరైటీస్ చాలా బాగున్నాయి. వావ్, ఇది ఇంకా బాగుంది కదా.
యా, డిఫరెంట్గా ఇచ్చినారు.
పళ్ళు అంతా మనకి మీనాకారి వీవింగ్ ఇచ్చారు. కలర్ బాగుందండి. మిడిల్లో లైట్ కలర్ వచ్చింది, బార్డర్ అంతా మనకి డార్క్ కలర్ ఇచ్చారు, కంచి బార్డర్.
మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఒకవేళ Polishing కావాలంటే చేస్తారా?
Pink colour.
ఇది మీరు చేసిస్తారు.
Yeah, polishing కూడా చేసిస్తాం. యా,
పాలిషింగ్ కావాలంటే చేసిస్తారండి. ఇది కూడా పట్టు, మనకి సాఫ్ట్ ప్యూర్ ఫ్యాబ్రిక్ వచ్చింది. దీనికి కంచి బోర్డరు. ఇవి మీకు 17,000 చేంజ్ వరకు కూడా ఉన్నాయి.
ఇది మీకు 22,500 మీద 10% డిస్కౌంట్. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
అచ్చా, ఎంత ఉంది ఇది?
22,500, 10%.
22,000 దాకా ఉంది. అదే డిఫరెంట్ డిఫరెంట్.
యా, అన్ని డిఫరెంట్ డిఫరెంట్.
మనకి అక్కడ 4-5 నుంచి స్టార్ట్ అయితే ఇలా అన్ని ధరలు పెరుగుతూ 25 వరకు ఉన్నాయండి బాందినీలు, ఓన్లీ బాందినీలోనే. సో ఇందులో ఏదైనా నచ్చితే మీరు చక్కగా తీసుకోవచ్చు. మన వీడియో రిలీజ్ అయ్యాక ఒక 1 వీక్ మాత్రం ఈ స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంటుంది. ఇక పటోలా మీద మీకు చెప్పాను కదా, 13,500 నుంచి 20,000 వరకు ఉన్న శారీస్ మీద ఫ్లాట్ 10. అలాగే 25 నుంచి 40 వరకు ఉన్న డబల్ వీవింగ్ తోటి ఉన్న శారీస్ అయితే 20% డిస్కౌంట్ ఉంది. వీటి మీద కూడా 10% డిస్కౌంట్ ఉంది. మీరు స్టోర్ని విజిట్ చేస్తే మీకు నచ్చిన కలర్స్ అని కూడా మీరు చూసి తీసుకోవచ్చు. చాలా బాగుంది. Thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.